హాయ్, నేను మీ Padam Sudhakar sir, faculty of geography, Telangana and Andhra Pradesh. మరి ఎంతమంది వీడియోలో మనం ఏంటంటే ఆయనంతాల గురించి తెలుసుకున్నాం. అదే కంటిన్యూషన్గా చూసినట్లయితే అక్షాంశాలు, రేఖాంశాలు. అడ్డుగా ఉన్నటువంటి గీతలనే అక్షాంశాలు అంటారు, నిలువుగా ఉన్నటువంటి గీతలనే రేఖాంశాలు అని పిలుస్తారు. సో అడ్డుగా ఉన్నటువంటి వాటిని అక్షాంశాలు, నిలువున ఉన్నటువంటి వాటిని రేఖాంశాలు అని పిలుస్తారు, రేఖాంశాలు అని పిలుస్తారు. సో మరి చూసినట్లయితే 0 డిగ్రీల అక్షాంశాన్ని భూమధ్య రేఖ అంటారు. మరి భూమిని రెండు సమాన భాగా అడ్డభాగాలుగా వేరు చేస్తున్నటువంటిది 0 డిగ్రీల అక్షాంశం. మరి భూమిని నిలువున రెండు భాగాలుగా వేరు చేస్తున్నటువంటిది రేఖాంశం. 0 డిగ్రీల రేఖాంశం ఇది భూమిని నిలువున రెండు భాగాలుగా వేరు చేస్తున్నటువంటిది 0 డిగ్రీల రేఖాంశం. మరి 0 డిగ్రీల రేఖాంశానికి ఒక పక్కనేమో తూర్పర్ధగోళము, మరొక పక్కనేమో పశ్చిమార్ధగోళము ఉన్నది. పశ్చిమార్ధగోళంలో 179 రేఖాంశాలు, తూర్పర్ధగోళంలో 179 రేఖాంశాలు ఉన్నవి. సో మొత్తం 179 179 358. 0 డిగ్రీల గ్రీనిచ్ రేఖాంశాన్ని 359, అలాగే 180 డిగ్రీల రేఖాంశాన్ని ఇటు తూర్పు కానీ అటు పశ్చిమానికి కానీ రెండింటికి మధ్యలో ఉంటుంది. దాన్నే అంతర్జాతీయ దినరేఖ అని పిలుస్తారు. 180 డిగ్రీల రేఖాంశాన్ని అంతర్జాతీయ దినరేఖ అంటారు. దానినే వంకర టింకర రేఖాంశం అని పిలుస్తారు. దానినే వంకర టింకర రేఖాంశం అని పిలుస్తారు. వంకర టింకర రేఖాంశం అని పిలుస్తారు 180 డిగ్రీల రేఖాంశాన్ని. మరి దీన్ని దాటుతున్నప్పుడు మిగతా రేఖాంశాలను అంటే ఒక్కొక్క రేఖాంశాన్ని దాటకు పట్టు సమయము 4 నిమిషాల సమయం పడుతుంటే 180 డిగ్రీల రేఖాంశాన్ని దాటకు పట్టు సమయము ఎంత అంటే 24 గంటలు పడుతుంది. మరి అందుకని ఏమని చెప్తున్నాడు, అంతర్జాతీయ దినరేఖ నుంచి తూర్పుకు ప్రయాణిస్తే ఒకరోజు కలుపుకోవాలి, పడమరకు ప్రయాణిస్తే ఒకరోజు తీసివేయాలి. పడమరకు ఏది 180 డిగ్రీల రేఖాంశాన్ని నుంచి ఆ తూర్పుకు ప్రయాణం చేస్తే, 180 డిగ్రీల రేఖాంశం నుంచి తూర్పుకు ప్రయాణం చేసినట్లయితే ఒకరోజు కలుపుకోవాలి, పడమరకు ప్రయాణం చేసినట్లయితే ఒకరోజు తీసివేయాలి. తీసివేయకపోతే ఏమవుతుంది, ఆయనకు వారానికి 8 రోజులు ఉంటవి. కలుపుకోకపోతే ఏమవుతుంది, వారానికి 6 రోజులు మాత్రమే ఉంటుంది. ఆ విధంగా అంతర్జాతీయ దినరేఖను దాటుతున్నప్పుడు ఆ విధంగా ఏది తూర్పు ప్రయాణిస్తే ఒక రోజు కలుపుకోవాలి, పడమరకు ప్రయాణిస్తే ఒక రోజు తీసివేయాలి. ఓకే, 180 డిగ్రీల రేఖాంశాన్ని అంతర్జాతీయ దినరేఖ అని పిలుస్తారు. మరి 0 డిగ్రీల గ్రీన్విచ్ రేఖాంశం, 0 డిగ్రీల గ్రీన్విచ్ రేఖాంశం ఇంతకుముందు చెప్పాము. 0 డిగ్రీల గ్రీన్విచ్ రేఖాంశం గ్రీన్విచ్ అనే గ్రామాన, థేమ్స్ నది తీరాన, అలాగే లండన్ నగరాన ప్రయాణం చేస్తుంది. మరి 0 డిగ్రీల గ్రీన్విచ్ రేఖాంశం పోయే ప్రాంతాలు చూసినట్లయితే ఆఫ్రికా ఖండము, ఐరోపా ఖండాలు ఇవి. అలాగే మహాసముద్రాలు చూసినట్లయితే అట్లాంటిక్ మహాసముద్రం, అలాగే మధ్యధర సముద్రం, అలాగే పర్వతాలు చూసినట్లయితే పైర్నీస్ ఇటలీ, అలాగే అట్లాస్ పర్వతాలు. దేశాలు చూసినట్లయితే Britain, France, Spain, Algeria, Mali, Burkina Faso, Togo, Ghana అనే దేశాల గుండా 0 డిగ్రీల గ్రీన్విచ్ రేఖాంశం ప్రయాణం చేస్తుంది. ఇక ఎడారి చూసినట్లయితే సహారా ఎడారి, పట్టణం లండన్, నది థేమ్స్ నది, థేమ్స్ నది తీరాన ప్రయాణం చేస్తుంది. ఇక అక్షాంశాలు, అడ్డుగా ఉన్నటువంటి అక్షాంశాలు శీతోష్ణ స్థితిని తెలియజేస్తవి, నిలువుగా ఉన్నటువంటి రేఖాంశాలు సమయాన్ని తెలియజేస్తవి. అక్షాంశాలు రేఖాంశాలు మధ్యనున్నటువంటి ప్రాంతాన్ని ఏమంటారంటే గ్రిడ్ అంటారు. మరి గ్రిడ్లు ఏం తెలియజేస్తాయంటే, సమయాన్ని తెలియజేస్తాయి. గ్రిడ్లు ఏం తెలియజేస్తాయంటే ఉనికిని తెలియజేస్తవి. ఉనికి అంటే భారతదేశం యొక్క ఉనికి చెప్పండి అంటే 8 డిగ్రీల 4 నిమిషాల నుంచి 37 డిగ్రీల 6 నిమిషాల ఉత్తర అక్షాంశాల వరకు, అలాగే 68 డిగ్రీల 7 నిమిషాల నుంచి 97 డిగ్రీల 25 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య భారతదేశం విస్తరించి ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రం యొక్క ఉనికిని చెప్పండి అని అంటే 15 డిగ్రీల 55 నిమిషాల నుంచి 19 డిగ్రీల 55 నిమిషాల ఉత్తర అక్షాంశాలు, అలాగే 77 డిగ్రీల 15 నిమిషాల నుంచి 81 డిగ్రీల 19 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య తెలంగాణ రాష్ట్రం విస్తరించి ఉందిగా చెప్పుకోవచ్చు. ఇదండి. సో మరిన్ని వీడియోస్ కోసం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.